నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కవ్వింపు చర్యలకు పాల్పడుతూ తుంగతుర్తి నియోజకవర్గం ఏదైతే రక్తపు నుంచి గోదావరి జిల్లాలను తీసుకొచ్చి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతా ఉన్నామో, ఈ పది సంవత్సరాల కాలంలో మేము అధికారంలో ఉన్నప్పుడు కేవలం అభివృద్ధి మీద మాత్రమే దృష్టి పెట్టి ముందుకు సాగుతూ ఉన్నాము. మళ్ళీ పాత ఫ్యాక్షన్ కొట్లాటను ప్రోత్సహించే విధంగా కావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే పార్టీ గెలుపు కోసం, కేసీఆర్ గెలుపు కోసం, మా గెలుపు కోసం పనిచేసిరో వాళ్ళని టార్గెట్ చేస్తూ హింసాత్మక సంఘటనలకు పాల్పడుతూ దాడులు చేస్తూ భయభ్రాంతకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి చర్యలు కావు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోలీస్ వారు కానీ, మంత్రులు కానీ, ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ వీటి మీద స్పందించి చట్టపరమైనటువంటి కఠిన శిక్షలు తీసుకొని దీన్ని కంట్రోల్ చేయకపోతే రేపు రేపు ఇంకా ఈ పరిణామాలు తీవ్రంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. పది సంవత్సరాల కాలం మేము అధికారంలో ఉండి అభివృద్ధి మీద దృష్టి పెట్టాం కాబట్టి మేము కూడా అందరినీ ప్రోత్సహించి అందరినీ కలుపుకొని పోయేటువంటి ప్రయత్నం చేసినాం. కాదు కొట్లాటలతోనే సమస్యలు పరిష్కారం అయితే అని చెప్పేసి కొట్లాటని ప్రోత్సహించుకుందామంటే తెలంగాణ ఉద్యమంలో వందల కేసులు పెట్టుకొని అలసిపోయి సొలిసిపోయి తెలంగాణ సాధించి ముందలబడ్డటువంటి నాయకత్వమే ఉంది మొత్తం ఇక్కడ. మేము కూడా వాటికి వెనకాడుగు వేసేటువంటి పరిస్థితి ఉండదు.
అలాంటి వాటిని ఇప్పటికైనా సరే తగ్గించుకొని వారి మీద పోలీసు వారు వెంటనే చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి జైళ్ళకు పంపి చట్టం ఎవరికైనా సరే సమానంగా పనిచేస్తారనేటువంటి నమ్మకాన్ని కనుక కల్పించకపోతే జరగబోయేటువంటి పరిణామాలకు పోలీసు వారు, కాంగ్రెస్ పార్టీ వారు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా వారికి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఇలాంటి చిల్లర మల్లర చేష్టలు బంద్ చేసుకోండి. ఏదో ఒకరిద్దరు వ్యక్తుల మీద దాడి చేసి కొట్లాడి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తే బీఆర్ఎస్ పార్టీ ఎవరు మాట్లాడుతుండేమనేటువంటి ఒక అపోహలకు పోతా ఉన్నారు. మీకు చేతనైతే, మీకు సా సాధ్యమైతే మీరు చేయగలిగినటువంటి పనులు ఏమైనా ఉంటే మీరు ఇచ్చినటువంటి ఆరు గంటలు అమలు చేయండి. అది అమలు చేయడం సాధ్యం కాకపోతే మాతోని కాలేదని చెప్పేసి ముక్కు చెంపలు వేసుకొని బయటికి రండి. ఎందుకు చెప్తున్నాం ఈ మాట? మా వాళ్ళు చెప్పినటువంటి మొదటిసారి జరిగినటువంటి సంఘటన సురేష్ మీద జరిగినప్పుడు కాళేశ్వరం నీళ్లు రావట్లేవు, ఇంకా రైతు భరోసా రావట్లేదని ప్రశ్నించిండు, దాడి చేసింది. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ పోస్ట్ చేస్తే ఆయన మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది ఎలాంటి చర్యలో దయచేసి ఆలోచన చేయండి. ఒక పీసీసీ హోదాలో ఉన్నటువంటి ఓటుకు నోటు దొంగ అయినటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటోడేమో ఇష్టం వచ్చాడు మాట్లాడి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి మీద సన్యాసాన్ని మాట్లాడి ఇంకేదేదో మాట్లాడి మాట్లాడితే కూడా ఎన్నడూ కూడా మేము వాళ్ళ మీద చర్యలు చేపట్టడం కానీ దాడులు చేయడం కానీ చేయలే. అట్లనే కాంగ్రెస్ పార్టీలో చాలామంది నోటికి ఎంత వస్తే అంత వ్యక్తిగతమైన దూషణలు చేస్తే కూడా ఏనాడు కూడా మేము మాట్లాడలే. ఎందుకంటే ఏదైనా సరే పనితోని సమాధానం చెప్పాలని చెప్పి. ఇప్పుడు మేము ప్రశ్నించేటువంటి విషయాల పట్ల మీకు అవగాహన ఉంటే, చిత్తశుద్ధి ఉంటే వాటి ఎట్లా పరిష్కరిస్తారో చెప్పండి. ఈ ఓటుకు నోటు దొంగని తీసుకుపోయి ముఖ్యమంత్రిని చేస్తే దొంగనికి తలం చేయించినట్టుగా పని అయిపోయింది. ఏదో ఎన్నికలల్లా ప్రజలను మభ్యపెట్టడం కోసం ఆ రోజు మందం ఇష్టం వచ్చినటువంటి వాగ్దానాలు ఇచ్చి అవి నెరవేర్చలేక ప్రశ్నించినటువంటి వ్యక్తుల మీద దాడులు చేస్తామంటే సహించబోము. తస్మాత్ జాగ్రత్త. ప్రజాక్షేత్రంలో మళ్ళీ మిమ్మల్ని గుణపాఠం చెప్పే విధంగా అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతాం. ఇప్పటికైనా సరే వెంటనే చర్యలు తీసుకొని మొదట జరిగినటువంటి దాడి విషయంలో జరిగినటువంటి సురేష్ విషయంలో అయినా, ఇప్పుడు మహేష్ విషయంలో జరిగినటువంటి వాటి మీదనైనా పోలీసు వారు వెంటనే చర్యలు తీసుకోకపోతే దీనికి అనుగుణంగా కార్యక్రమాలు కూడా చేపడుతూ ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి లేదు. మేమందరం అండగా ఉంటాం, కాన్స్టిట్యున్సీలోనే ఉంటాం, అందుబాటులో ఉంటాం, ప్రజా సమస్యల మీద నిత్యం పోరాడుతూనే ఉంటాం. ప్రజలకు కావాల్సినటువంటి అన్ని లబ్ధి కార్యక్రమాలు చేరేంత వరకు వాళ్ళ పక్షాన్ని నిలబడతామని చెప్పి తెలియజేస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్.